వేలంపాట గెలుచుకున్న గగన్ సంతకం చేస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే ఒక వ్యక్తి, ఏంటి శరత్చంద్ర గారు ఈ బీడ్ మీరే గెలుచుకుంటారనుకుంటే చివరి నిమిషంలో ఇలా డ్రాప్ అయిపోయారేంటి అని ప్రశ్నిస్తూ ఉంటే, ఇలాంటి వేలంపాటలకి మనలాంటి తెలివైన బిజినెస్ మ్యాన్లే కాకుండా ఇలాంటి తెలివి తక్కువ బిజినెస్ మ్యాన్లు కూడా ఫూల్స్ కూడా వస్తూ ఉంటారని ప్రూవ్ చేయటానికే నేను ఇలా చేశాను అని అంటే, మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు అని అతను చెప్తూ ఉంటాడు. అది 200 కోట్లకు మించి అస్సలు పోదు, వచ్చే 5 ఏళ్లలో కూడా 200 కోట్లకు మించి పోదు, పోనీ 10 ఏళ్లకు వేసుకున్నా కూడా వడ్డీ కూడా గిట్టుబాటు కాదు. అలాంటి ల్యాండ్ని 500 కోట్లకి అమ్మించానంటే నేను చాలా తెలివైన వాడినని అర్థం, కానీ అతడు ఫూల్ అనే కదా అర్థం అని శరత్చంద్ర అంటాడు. అంతే కదా కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర అంటే, అప్పుడే ఆ మాటలు విన్న గగన్ అక్కడికి వచ్చి, hello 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 my dear business mans, ఎవరు బిడ్డను దక్కించుకున్నా కూడా బిజినెస్ కోసం దక్కించుకుంటారు, కానీ నేను ఈ బిడ్డని దక్కించుకుంది ఎందుకో తెలుసా, నా లవ్ కోసం, నా ప్రేమ కోసం అని గగన్ చెప్తూ ఉంటే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. అర్థం కాలేదా, ఈ 5 ఎకరాల్లో నేను వచ్చే 5 సంవత్సరాల్లో ఒక కొత్త టౌన్షిప్ని మొదలు పెట్టబోతున్నాను. ఎవరు ఈ టౌన్కి వచ్చినా కూడా ఆ టౌన్షిప్ గురించే మాట్లాడుకునేలా చేస్తాను. ఆ టౌన్షిప్కి ఎవరి పేరు పెడుతున్నానో తెలుసా, నా భార్య పేరు పెడుతున్నాను, నాకు కాబోయే భార్య పేరు, and her name is Bhoomi అని గగన్ చెప్పగానే శరత్ చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ సంతోషపడుతూ ఉంటాడు. వావ్, ఎంత బాగా ఆలోచించారు సార్, కంగ్రాచులేషన్స్ సార్ అని అందరూ క్లాప్స్ కొడుతూ విష్ చేస్తూ ఉంటే గగన్ సంతోషపడుతూ ఉంటాడు. అందరూ విష్ చేసి వెళ్ళగానే శరత్ చంద్ర కోపంతో రగిలిపోతూ, భూమి నా కూతుర్రా, తన పేరుతో నువ్వు కట్టడం ఏంటి అని శరత్చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే, పదే పదే నీ కూతురు నీ కూతురు అంటున్నావు, ఎప్పుడు కన్నావురా నువ్వు అసలు అని గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర రేయ్ అంటూ గగన్ని కొట్టడానికి మీదికి మీదికి వస్తూ ఉంటే, బావగారు బావగారు గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ ఉన్నారు, ఆవేశపడకండి అని కృష్ణప్రసాద్ అడ్డుపడుతూ ఆపుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్తున్నాను విను, భూమి నాకు కాబోయే భార్య, కూతురు కూతురు అంటూ ఇంకా ఇంట్లో పెట్టుకోకు, నా ఇంటికి పంపించేసే. నువ్వు పంపించావా సరే సరే, లేదంటే రేపు సరిగ్గా 10 గంటలకి నేను మీ ఇంటికి వస్తున్నాను, భూమికి బొట్టు పెట్టి మా ఇంటికి తీసుకువెళ్ళబోతున్నాను, అప్పుడు పంపించావా సరే, లేదంటే అవమానపడేది నువ్వే, ఆలోచించుకో అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రారా, నువ్వు భూమి కోసం ఇంటికి వచ్చావంటే తిరిగి శవమయ్యే వెళ్తావు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. కాదు, భూమితోనే వెళ్తాను, నువ్వు అవమానపడకుండా ఉండాలంటే రేపు భూమిని నాతో పంపించడం ఒక్కటే నీకు మిగిలి ఉంది, నీకు వేరే ఆప్షనే లేదు అని గగన్ వార్నింగ్ ఇస్తూ వెళ్తూ ఉంటాడు. తర్వాత నక్షత్ర ఒక టీషర్ట్ని ఉతుకుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుండి బిందు చూసేసి, అసలు నేను చూస్తున్నది నిజమేనా లేకుంటే కలనా, నక్షత్ర బట్టలు ఉతుకుతుందా అని అనుకుంటూ ఈ విషయం వెంటనే అన్నయ్య గాడికి చెప్పేయాలి అని, రే అన్నయ్య 99 వండర్లు చూసిన తర్వాత కూడా 100వ వండర్ ఎలా ఉంటుందో నాతో రారా చూపిస్తాను అని బిందు అంటుంటే, ఏయ్ ఉండవే, లైఫ్లో ఎంత పెద్ద షాక్ వచ్చినా కూడా తట్టుకొని నిలబడటం ఎలా అనే ఆర్టికల్ చదువుతున్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నువ్వు చెప్పే వండర్ తర్వాత చూడొచ్చులే, ముందు ఈ ఆర్టికల్ చదవాలి, వెళ్ళు వెళ్ళు అని చెర్రీ అంటే, ఇది అస్తమానం కనిపించే వండర్ కాదురా, నువ్వు మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నా కూడా అస్సలు చూడలేవు, ముందు నాతో రా, చూసిన తర్వాత నువ్వు ఎలా తట్టుకుని నిలబడగలవో నాకు చూపించాలి, రా రా అని చెప్తూ ఉంటే, అవునా అయితే పద వెళ్దాం అని చెర్రీ వస్తూ ఉంటాడు. చూడు చూడు అని దూరం నుంచే నక్షత్ర బట్టలు ఉతుకుతూ ఉంటే బిందు చూపిస్తూ ఉంటుంది. మహా ఈగోయిస్టు శాడిస్టు, ఇదెలా బట్టలు ఉతుకుతుందే, అసలు ఏం బట్టలు ఉతుకుతోంది అని చెర్రీ అడగడంతో, నీకెంత కనిపిస్తుందో నాకు కూడా అంతే కనిపిస్తుందిరా మేధావి అని బిందు చెర్రీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే, ఎవరబ్బా అని నక్షత్ర తిరిగి చూస్తూ ఉంటుంది. అయితే నక్షత్ర కనపడకుండా ఇద్దరు పక్కకు పారిపోతూ ఉంటారు. ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి అని చెర్రీ బిందు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే నక్షత్ర అమ్మయ్య ఎవరూ లేరులే అని ఆ టీషర్ట్ని చేతిలోకి తీసుకొని టీషర్ట్పై ఉన్న గగన్ ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. నీకు తెలియదా బావా నేను ఎంత సుకుమారంగా పెరిగానో, ఇక్కడ పుల్ల తీసి అక్కడ కూడా పెట్టను, అలా అటువంటిది నీ మీద ఇష్టంతో ఈ టీషర్ట్ని నేనే ఉతుక్కోవాల్సి వస్తుంది అని ముద్దులు పెట్టుకుంటూ ఉతుక్కుంటూ ఉంటుంది. పద పద ఏదో ఒక విధంగా ఈ ఆపరేషన్ అయితే మనం పూర్తి చేయాలి అని చెర్రీ బిందు అక్కడికి వస్తారు. అయితే ఈ లోపలే నక్షత్ర ఆ షర్ట్ని గట్టిగా పిండేసి గదిలోకి తీసుకువెళ్ళి డోర్ని క్లోజ్ చేసుకుని ఐరన్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసుకుందే, ఈ ఆపరేషన్ని ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా కనిపెట్టాలి అని చెర్రీ బిందు ఆలోచిస్తూ ఉంటారు. ఐడియా అని తెలుపు సందులో రంధ్రంలో నుంచి తొంగి చూస్తూ బిందు చూస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర ఐరన్ చేస్తుందని బిందుకి అర్థమైపోయి అన్నయ్య ఐరన్ చేస్తోంది అని చెప్పడంతో, ఓ షర్టు త్వరగా ఆరిపోవాలని అలా ఐరన్ చేస్తుందా అని చెర్రీ అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఆ షర్ట్ ఏంటన్నది ఎలా కనుక్కోవాలి అని మళ్ళీ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే, ఐరన్ బాక్స్ని ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అని బిందు అంటుంది. ఐరన్ బాక్స్ని ఆఫ్ చేయటం ఏంటి అని చెర్రీ అడగడంతో, పవర్ ఆఫ్ చేసామనుకో ఆటోమేటిక్గా ఐరన్ బాక్స్ కూడా ఆఫ్కి పోతుంది అని బిందు చెప్తూ ఉంటుంది. అయితే పద మెయిన్ దగ్గరికి వెళ్ళి ఆఫ్ చేసేద్దాం అని ఇద్దరు మెయిన్ దగ్గరికి వచ్చి మెయిన్ని ఆఫ్ చేసేస్తారు. అరే ఇప్పుడే కరెంటు పోవాలా, ట్రిప్ ఏమైనా పడిందేమోనని నక్షత్ర ఆ షర్ట్ని అక్కడే వదిలేసి బయటికి వెళ్తుంది. నక్షత్ర బయటికి వెళ్ళగానే చెర్రీ బిందు ఇద్దరు గదిలోకి వచ్చి అక్కడ షర్టుపై గగన్ ఫోటో ఉండటం చూసేసి ఇద్దరు నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. బిందు కాసేపటికి తేరుకొని ఇంకా షాక్లో ఉన్న చెర్రీని, ఒరే అన్నయ్య ఇప్పుడే కదరా షాకింగ్ న్యూస్ విన్నప్పుడు ఎలా తట్టుకొని నిలబడాలి అన్న ఆర్టికల్ చదివావు, ఇంతలోనే ఇలా షాక్ అయిపోతే ఎలా అని అంటే, ఏమే అసలు వాళ్ళ ఇంటి పేరెత్తితేనే మండిపడేది, అన్నయ్య పేరెత్తితేనే కయ్యం అనేది గొడవ పడేది, కనిపిస్తే ఇక గొడవకి యుద్ధానికి వెళ్ళేది, అటువంటిది అన్నయ్య ఫోటోని షర్టు మీద వేసుకోవటం ఏంటి, షర్టుని త్వరగా ఆరిపోవాలని ఐరన్ చేసుకోవడం ఏంటి, ఉతుక్కోవడం ఏంటి, ఇది అన్నిటికంటే షాక్ కదా అని చెర్రీ అంటే, రానివ్వు తననే అడుగుదాము అని బిందు అంటుంది. అవును అంతే అంతే అని చెర్రీ కూడా అంటూ ఉంటాడు. ఏమండి మిక్సీ పాడైపోయింది, ఇదిగోండి ఇది దంచివ్వండి అని సౌందర్య అనడంతో, ఏంటే నేను దంచాలనా అని వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. లేకపోతే కోడలి పిల్ల గదిలో నుంచి బయటికే రాలేదు, ఎంత చేయి కాలితే మాత్రం, ఎంత బొబ్బెలెక్కితే మాత్రం గదిలో నుంచి రానే రాదా, ఉండండి ఏం చేస్తుందో తీసుకువస్తాను అని సౌందర్య గది దగ్గరికి రాగానే ఇందు తల దువ్వుకుందామని చేతికి ఉన్న కట్టును తీసేసి తల దువ్వుకుంటూ ఉంటుంది. కిటికీలో నుంచి సౌందర్య మొత్తం చూసేసి అమ్మో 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 ఇది మనల్ని ఎంత మోసం చేస్తుందో చూడండి అని ఇందుని బయటికి లాక్కు వస్తూ ఉంటుంది. ఏమండి చూసారా, దీనికి గాయం అవ్వలేదు ఏమీ అవ్వలేదండి, అంటే మనోడిని ఇది బుట్టలో వేసుకొసుకున్నట్లుంది, దీనికి ఇలా కాదండి అని ఇద్దరూ తిడుతూ ఉంటే అమ్మో ఇంత మోసమా, కట్నం ఇవ్వలేదు ఇంత మోసమా అని వంశీ వాళ్ళ నాన్న కూడా అంటూ ఉంటాడు. అప్పుడే బయట నుంచి వంశీ అక్కడికి వచ్చి ఏం జరిగింది అని అడగడంతో ఇద్దరూ కలిసి మమ్మల్ని ఎర్రిపప్పల్ని చేస్తున్నారా అని ఇద్దరూ నిలదీస్తూ ఉంటాయి. ఏంటి ఏమైంది అని అనడంతో ఇది దీని చేతికి గాయం ఎక్కడ ఉంది అని వాళ్ళు నిలదీస్తూ ఉంటారు. అంటే ఇది నన్ను కూడా మోసం చేసిందన్నమాట, ఏమే ఇందు ఇంత మోసం చేస్తావా, ఉండు గదిలోకి తీసుకువెళ్ళి దీనికి 4 వాతలు తగిలిస్తాను, బెల్ట్తో కొడతాను, తోలు ఊడేలా కొడతాను అని వంశీ ఇందుని తీసుకువెళ్తూ ఉంటే రే ఇక్కడే కొట్టరా అని వంశీ వాళ్ళ నాన్న అమ్మ అంటూ ఉంటారు. నేను కొడితే మీరు చూసి తట్టుకోలేరు అని వంశీ అంటే, మీ అమ్మ కొడితేనే నేను తట్టుకొని నిలబడతాను, నువ్వు నేను భార్యను కొడితే నేను తట్టుకొని నిలబడలేనా ఏంటి, ముందు మా ముందే కొట్టు అని అతను భార్య ఇద్దరు బలవంతం చేస్తూ ఉంటారు. నువ్వు కొట్టవురా, ఎందుకంటే దీని మాయలో పడిపోయావు, అలా కాదు అబద్ధం చెప్పింది కదా, దీని చేతికి నేను నిజంగానే వాతలు పెడతాను అని ఇందుని లాక్కొని కిచెన్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది. జీవితంలో ఇంకెప్పుడు మోసం చేయకుండా ఉండాలంటే రెండు చేతులకి అట్లకాడతో వాతలు పెడతాను అని అట్లకాడని వేడి చేస్తూ ఉంటుంది. అత్తయ్య నన్ను వదిలేయండి అత్తయ్య, మా ఇంటికి వెళ్ళిపోతాను, మీకు దండం పెడతాను అని ఇందు వేడుకుంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారితో చెప్దామని ఆ అపూర్వ గారిని మా పైకి పంపిద్దామని అనుకుంటున్నావా అని ఆవిడ అరుస్తూ ఉంటుంది. అప్పుడే వంశీకి ఐడియా వచ్చేసి వెంటనే ఫోన్లో మాట్లాడుతున్నట్లు నటిస్తూ ఉంటాడు. ఆ అపూర్వ గారు అవునా సరేనండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందిరా అని అడగడంతో ఇప్పటికే కట్నం డబ్బులు ఇవ్వటం లేట్ అయిపోయింది, రేపు వడ్డీతో సహా పంపిస్తానని ఫోన్ చేసి చెప్పిందమ్మా అపూర్వ గారు అని చెప్పడంతో అవునా అని వాళ్ళిద్దరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నువ్వు వాతలు పెట్టావనుకో కట్నం డబ్బుల్లో కోతలు పడతాయమ్మా అని అంటే, లేదు నిన్న ఇందుకి నిజంగానే చేయి కాల్చుకుంటే నువ్వు హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళావు కదా, నేనెందుకు వాతలు పెడతాను అని వెళ్ళండి వెళ్ళండి గదిలోకి వెళ్ళండి అని సౌందర్య చెప్తూ ఉంటుంది. దాంతో వంశీ ఇందు ఇద్దరు గదిలోకి వెళ్తారు. సమయానికి అత్తయ్య ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి నా చేతికి వాతలు ఉండేటివి అని ఇందు అంటే, మీ అత్తయ్య ఫోన్ చేయలేదు, ఏమీ చేయలేదు, ఇదంతా నా మ్యాజిక్కే అని వంశీ చెప్తూ ఉంటాడు. అమ్మో అయితే రేపు మళ్ళీ ఈ బాధలు తప్పవా అని ఇందు అంటే, ఈ రోజుటికైతే గడిచిపోయింది కదా ఎంజాయ్ అని వంశీ అంటాడు. తర్వాత అరే ట్రిప్ పడిపోయిందా అని నక్షత్ర ట్రిప్ని ఆన్ చేసి అమ్మయ్య కరెంటు వచ్చేసింది అని గదిలోకి రాగానే అక్కడ టీషర్ట్ ఉండదు. టీషర్ట్ ఏమైపోయింది అని నక్షత్ర టెన్షన్ పడుతూ వెతుక్కుంటూ ఉంటుంది. చెర్రీ బిందు ఇద్దరు కూడా ఆ టీషర్ట్ని తీసుకువెళ్ళి పోయి ఉంటారు.